ఫలితాలలో ఆధిపత్యం మనలో ఏ కోశానూ కూడా అహంకారం ఉండకూడదు అరాచకం అనేది ఎక్కడా కనిపించకూడదు ఈ రాష్ట్రంలో అశాంతికి చోట అనేది లేకుండా ముందుకు పోవాల్సిన అవసరం ఉంది రాష్ట్ర ప్రజలందరికీ ఆమె ఇస్తున్న సీఎం వస్తున్నాడంటే చెట్లు కొట్టేయడం లేకపోతే రోడ్లు మూసేయడం షాపులు బంద్ చేయడం పరదాలు కట్టుకోవడం అవన్నీ ఉండవు సీఎం కూడా ఒక మామూలు మనిషి మామూలు మనిషిగానే వస్తా అందరితో కలిసి ఉంటాం నేను సీఎంగా ఉన్నా మా మిత్రుడు పవన్ కళ్యాణ్ గారు ఏ హోదాలో ఉన్నది కూడా రేపు అనౌన్స్ చేసుకుంటాం మేమందరం కూడా సామాన్యమైన వ్యక్తులుగానే వస్తాం మీ దగ్గరికి మీలో ఒక వ్యక్తిగా ఉంటాం మాకు హోదా సేవ కోసరం తప్ప పెత్తనం కోసం కాదు ఆ విషయం ప్రజలందరికీ అవన్నీ చేస్తాం ఇంకొక పక్కన నిన్న మొన్న నేను వస్తానంటా ఉంటే వాళ్ళకు కూడా తెలుసు కాబట్టి ఎన్డీఏ అభ్యర్థిగా అంటే శాసనసభ నాయకుడికి ఎన్నుకుంటారని ఉద్దేశంతో ముఖ్యమంత్రి అవుతాన ఉద్దేశంతో రోడ్లన్నీ కూడా నిలిపేస్తాను నేను ఒకటే చెప్పాను మేము వచ్చినప్పుడు ఒక్క నిమిషం ఒక సిగ్నల్కి ఇంకొక సిగ్నల్కి కొద్దిగా గ్యాప్ పెట్టుకోండి అవసరమైతే ఒక ఐదు నిమిషాలు లేట్ అయినా మాకు పర్వాలేదు కానీ ప్రజలు ఎవ్వరికీ ఇన్కన్వీనియన్స్ కలగకూడదని చాలా స్పష్టంగా ఆదేశాలు ఇచ్చాం ట్ అవన్నీ మనం చేద్దాం ఇంకొక పక్కన దాడులు చేసి బాధితులపైనే కేసులు పెట్టే పరిస్థితి ఉండదు ఈ రోజు నుంచి అది కూడా మనం చూసాం ఏ ఒక్కరి ఆత్మగౌరవానికి భంగం కలగదు ఒక పాజిటివ్ గవర్నెన్స్ అన్ని చోట్ల ప్రజా ప్రజాహితం కోసమే పనిచేస్తాం ప్రతి నిర్ణయం ప్రతి అడుగు ప్రజల కోసమే ఉంటుంది స్టేట్ ఫస్ట్ అనే నినాదంతో ముందుకు పోతాం ఈరోజు మేము ముగ్గురం కూడా ఢిల్లీలో వెళ్ళినప్పుడు కూడా మా ఆలోచన ఈ రాష్ట్రం ముందుండాలనే ఉద్దేశంతో ముందుకు పోయాం అదే సమయంలో ఈరోజు మన రాష్ట్రానికి కూడా సముచితమైన గౌరవం ముగ్గురు మంత్రులు కేంద్రంలో మన వాళ్ళు ఉండే పరిస్థితికి వచ్చారు ఒక పక్కన రామ్మోహన్ నాయుడు శ్రీకాకుళం ఎంపీ ఆయన కేంద్రంలో మంత్రి పదవి కేబినెట్ పదవి వచ్చింది ఇంకొక పక్కన పెంబసాని చంద్రశేఖర్కి స్టేట్ మినిస్టర్గా ఎంఓఎస్ కింద ఇచ్చారు మూడోది కూడా ఒక సామాన్యమైన కార్యకర్త శ్రీనివాస వర్మ నర్సాపూర్ ఎంపీ బీజేపీ ఎంపీ ఈరోజు కేంద్రంలో మంత్రి స్థానం వచ్చింది ఓసారి బీజేపీలో కూడా ఇది ఒక ప్రత్యేకత ఆయన ఎంపీ ఇచ్చినప్పుడు నాకే ఆశ్చర్యం వేసింది ఒక మామూలు వ్యక్తి ఎంపీ ఇచ్చారు అప్పుడు ఆలోచించాం ఆలోచించినప్పుడు నేను ఫస్ట్ మీటింగ్ పోతే వచ్చాడు వచ్చినప్పుడు నేను ఎంక్వైరీ చేస్తే ఆయన స్ట్రాంగ్గా పార్టీ కోసం పనిచేశాడు ఒక పార్టీ కార్యకర్తను గుర్తించిన పార్టీ భారతీయ జనతా పార్టీ అది కూడా తెలుగుదేశంలో కూడా చేస్తున్నాం జనసేనలో కూడా చేస్తున్నాం వారి యొక్క ప్రత్యేకత ఈరోజు నిన్న కూడా మనం అందరం చూస్తే మోదీ గారు మొన్నే మీటింగ్ అయినప్పుడు చూశాం ఆయన స్పీచ్ను కూడా చూశాం నేను కూడా చాలా స్పష్టంగా చెప్పాను పది సంవత్సరాల మోడీ గారి పరిపాలన దేశ ప్రతిష్ట పెంచింది ప్రపంచంలోనే భారతీయులకు గుర్తింపు వచ్చింది పదకొండో స్థానంలో ఉన్న ఆర్థిక వ్యవస్థ ఈరోజు ఐదో స్థానానికి తీసుకొచ్చారు ఇంకొక పక్కన ఎన్డిఏ త్రీ త్రీ పాయింట్ ఓ ఈ పరిపాలన ఐదేళ్లలో ఐదో స్థానం నుంచి మూడవ ఆర్థిక అతిపెద్ద దేశంగా భారతదేశం ఎమర్జీ కాబోతుంది ఇది మన దేశానికి గర్వకారణం కారణం సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్ కి కాంటాక్ట్ చేయండి